నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ప్రజాస్వామ్య దేశంలో ప్రతిపక్షాలది కీలక పాత్ర. ప్రతిపక్షం గట్టిగా ఉన్నప్పుడే ఆ రాష్ట్రంలో, ఆ దేశంలో కానీ ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. కానీ ప్రస్తుతం మన భారతదేశంలో ప్రతిపక్షం కూడా లేని రాష్ట్రాలు ఉన్నాయి. అంటే ప్రతిపక్ష హోదా కూడా సంపాదించలేని పార్టీలు, అంటే అంతమంది మెప్పు కూడా పొందని పార్టీలు ఉన్నాయి ఆ రాష్ట్రాల్లో. కాబట్టి అక్కడ బలమైన ప్రతిపక్షం లేదు. బలమైన ప్రతిపక్షం ఉంటేనే ప్రజాస్వామ్యం మనుగడ ఆరోగ్యకరంగా సాగుతుంది ముందుకు. కానీ ఇలాంటి పరిస్థితి ప్రస్తుతం మన దేశంలోనే ఏడు రాష్ట్రాల్లో ఉంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు జరిగిన మహారాష్ట్రతో సహా. మహారా వాస్తవానికి అంటే ప్రతిపక్ష హోదా సంపాదించాలంటే మొత్తం ఆ రాష్ట్రంలోని అసెంబ్లీ స్థానాల్లో పది శాతం అసెంబ్లీ స్థానాలు ప్రతిపక్షానికి వచ్చి ఉండాలి. అప్పుడే ప్రతిపక్ష హోదా వస్తుంది. ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకున్నాం కానీ నిజంగా ప్రతిపక్షం అంటే ఆ అసెంబ్లీలో ఉన్న మొత్తం సీట్లు పది శాతం వచ్చి ఉండాలి. ప్రస్తుతం మహారాష్ట్ర సీట్లు మొత్తం ఇరవై ఎనిమిది. కానీ ఇది బీజేపీ కూటమికి అధికారంలోకి వస్తే ప్రతిపక్ష హోదా పొందేందుకు దాదాపు ఇరవై తొమ్మిది స్థానాలు సాధించిన పార్టీ మహారాష్ట్రలో ఒకటి కూడా లేదు. ఇది శివసేన యూబీటీకి ఇరవై సీట్లు, కాంగ్రెస్కు పదహారు సీట్లు, శరద్ పవార్ ఎన్సీపీకి పది స్థానాలు మాత్రం వచ్చింది. దేనికి కూడా ఇరవై తొమ్మిది స్థానాలు రారు. కాబట్టి మహారాష్ట్రలో ప్రతిపక్షం అనేది లేదు ఇక్కడ, అంటే అధికార పక్ష సర్వం. అదేవిధంగా మన దగ్గర తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, నాగాలాండ్, మణిపూర్, సిక్కిం రాష్ట్రాల్లో కూడా ప్రతిపక్ష పార్టీ లేదు. అంటే ఏ పార్టీ కూడా అసెంబ్లీ స్థానాలు మొత్తం స్థానాల్లో పది శాతం సీట్లు రాలేదు ఏ పార్టీకి. కాబట్టి అధికార పార్టీనే కాదు ప్రతిపక్ష పాత్ర పోషించారు. మరి ప్రతిపక్షం ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో నిలదీసి ప్రభుత్వం మెడలోంచి పని చేయించుకునేంత బలంగా ప్రతిపక్షం ఉన్న చోట మాత్రమే సంక్షేమమైన అభివృద్ధి అనేది సాగుతుంది. లేకపోతే ఏకపక్షంగా ముందుకు పోవాల్సి వస్తుంది రాష్ట్రం. సో ప్రస్తుతం మన దేశంలో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, మణిపూర్, సిక్కిం అంటే మొత్తం ఏడు రాష్ట్రాల్లో ప్రతిపక్ష హోదా ఉన్న, అంటే ఏ పార్టీ ప్రతిపక్ష పార్టీ లేదు. ఉంటే ఐదారు సీట్లు ఉంటే ఉండొచ్చు, అది ప్రతిపక్ష పార్టీ కిందకి రాదు, ఆ హోదా వాటికి లభించదు.